కాదంటారా? ఏం మీకేం నా తెలుగే కదా నేను మాట్లాడేది, నేనేమన్నా మీకు మరాఠీయా ఒరియానా ఏం మాట్లాడుతున్నా? నేను స్వచ్ఛంగా మాట్లాడుతున్నా. ఇక రెండోది, ఆయనకు అవసరం లేదేమో కానీ నేను ఈ వేదిక మీద నుంచి యాగమైన వెంటనే ఒక లెటర్ రాస్తాను ఢిల్లీకి. మేమందరం ఏదో బ్రహ్మశ్రీ బ్రహ్మశ్రీ అని పిలుచుకుంటున్నామయ్యా, కానీ భారతదేశం గుర్తించే పద్మశ్రీ పద్మభూషణుడు మా కోటేశ్వరరావు మాకు పద్మభూషణుడు కావాలి. మీరు ఇస్తారా సస్తారా? మీరు ఇవ్వకపోతే ఢిల్లీకి వచ్చి మహాశక్తి యాగం చేస్తాం, తాడో బేడో తేల్చుకుందామని ఒక లెటర్ రాస్తాను ఖచ్చితంగా.